అందరికీ నమస్కారం. పంతొమ్మిది ఏళ్ల దేవవ్రత మహేష్ రేఖేని రాబోయే తరాలు స్ఫూర్తిగా తీసుకోవాలి. భారతీయ సంస్కృతి పట్ల మక్కువ ఉన్న ప్రతి వ్యక్తి మహేష్ గురించి తెలుసుకోవాలి. అలాగే శాస్త్రవేత్తలు అతనిని పరిశోధించాలి. అసలు ఎవరి దేవవ్రత్ మహేష్ రేఖే, ఆయన ఏం చేశాడు? ప్రధాని మోడీజీ మహేష్ గురించి ప్రస్తావన, అలాగే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగీజీ సన్మానం ఒక రోజులో అటు ఇటు జరిగిపోయాయి. అసలు ఏంటి అనేదే ఈ వ్యాసంలో తెలుసుకుందాం. పూర్తిగా విన్నాక ఆహ్ అనకుండా గర్వంతో ఉప్పొంగకుండా ఉండలేం. శుక్ల యజుర్వేదంలోని మధ్యందినీ శాఖలోని రెండు వేల మంత్రాలతో కూడిన దండక్రమ పారాయణాన్ని యాభై రోజుల్లో ఎటువంటి అంతరాయం లేకుండా పూర్తి చేశాడు ఈ మహేష్. ఈ దండక్రమ పారాయణం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండు నుంచి నవంబర్ ముప్పై వరకు, అంటే మొత్తం యాభై రోజులు జరిగింది. దేవవ్రత్ కుటుంబం వేద పండితుల కుటుంబం. తండ్రి మహేష్ చంద్రకాంత్ రేఖే చీఫ్ ఎగ్జామినర్గా పనిచేస్తున్నారు వేద పరీక్షలకు. అంటే వేదాధ్యయన పారంపర్య కుటుంబం, వేద పఠన పరీక్షల వాతావరణం దేవవ్రత్ చిన్నతనం నుంచే అలవాటైంది. దేశవ్యాప్తంగా దండక్రమ పారాయణం సంచలనం సృష్టించింది. రెండు వందల సంవత్సరాల పూర్వం ఈ దండక్రమ పారాయణం ఎవరో ఒకరు పూర్తి చేసినట్లు శృంగేరి పీఠం వారు చెప్పారు. స్వర్ణ కంకణం తొడిగారు. అలాగే ఒక లక్ష నూట పదహారు రూపాయలు నగదు బహుమతులు ప్రదానం చేశారు. వీటన్నింటికన్నా ప్రపంచవ్యాప్తంగా మన వేదాలను ఒక్కసారిగా వాడుకలోకి తీసుకొచ్చారు దేవవ్రత్. ఇదంతా విన్నాక మీకు దండక్రమ పారాయణం అంటే ఏమిటి అని అడగక మానరు. అందుకే ఇక్కడ వివరిస్తున్నాను. దండక్రమ పారాయణం అంటే మంత్రాలు, శ్లోకాలు ఒక నిరంతర పద్ధతిలో సూటిగా శాస్త్ర పద్ధతిలో తప్పులు దోషాలు లేకుండా అక్షరాలు ఒక్కొక్కటిని ఖచ్చితంగా పఠిస్తూ పారాయణం చేయడం. వేద పారాయణంలో ముఖ్యంగా దండక్రమ పారాయణంలో అక్షర స్వర యతి ధ్వని నియమాలు, పఠనాల సమగ్రత ఇవన్నీ చాలా కష్టమైనటువంటి నియమాలు. వరుస క్రమం మారకుండా, తప్పులు దోషాలు ఒక్కటి కూడా లేకుండా రెండు వేల మంత్రాలను యాభై రోజుల్లో పూర్తి చేయడం అంటే అత్యంత కఠినమైన సాధన. మన పురాతన వేద సాంప్రదాయాలను పునరుద్ధరించే ఒక ఉత్తమ ఉదాహరణ దేవవ్రత్ పూర్తి చేసిన దండక్రమ పారాయణం. భారతీయ సంస్కృతి, వేదాల్లో ఆసక్తి ఉన్నవారికి దేవవ్రత్ ప్రతిభ, పట్టుదల, సంకల్పం ఒక ప్రేరణగా నిలుస్తుంది. ఇప్పుడు ఇతని వయస్సు పంతొమ్మిదేళ్ల పంతొమ్మిదేళ్ళు. ఈ యువకుడి అద్భుత సాధన శాస్త్రవేత్తల దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ అసాధారణ విజయం మెదడు శాస్త్రం, జ్ఞాపకశక్తి పరిశోధన, శ్రవణ ప్రక్రియలు మరియు మానవ సమాచార భాండాగారంలో అరుదైన విషయాలను అందిస్తుంది. ఈ సాధన ద్వారా మన మెదడు ఎలా పనిచేస్తుందో, దీర్ఘకాలిక జ్ఞాపక శక్తి ఎలా ఏర్పడుతుందో అనే అంశంపై కొత్త అధ్యయనాలు చేయొచ్చని నిపుణులు చెబుతున్నారు. దేవవ్రత్ యొక్క ఈ పారాయణం సుమారు రెండు వేల సంక్లిష్ట మంత్రాలను కలిగి ఉంది. ఇది దీర్ఘకాలిక జ్ఞాపక శక్తి యొక్క అసాధారణ శక్తిని తెలియజేస్తుంది. ఈ ప్రక్రియలో మెదడు ఎలా సమాచారాన్ని దృఢంగా గుర్తుంచుకుంటుందో అర్థం చేసుకోవడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ. వేలాది అక్షరాలలో ఖచ్చితమైన ధ్వని లక్షణాలు నిర్వహించడం, శ్రవణ జ్ఞాపక శక్తి, మాట్లాడే కార్యాంశాలు మరియు కండరాల నియంత్రణ మధ్య అసాధారణ సమన్వయాన్ని సూచిస్తోంది. ఇది భాషా ప్రక్రియల్లో అధిక నాణ్యత, భాషా అమలు యొక్క అరుదైన ఉదాహరణగా మనం చెప్పవచ్చు. ఇది భారతదేశ చరిత్రలో రెండు వందల సంవత్సరాల తర్వాత తిరిగి చరిత్ర సృష్టించిన దండక్రమ పారాయణ చరిత్ర. bharat విశ్వగురు స్థానానికి చేరువలో ఉందనేది ఈ పారాయణం మనకి తెలియజేస్తోంది. మరి మనం కూడా ప్రయత్నిస్తే అసాధారణమైన జ్ఞాపక శక్తిని ఎలాగా ఉంచుకోవచ్చో ఇతరులను చూసి మనం నేర్చుకోవచ్చు. నిరంతర శ్రమ, అవిరాళమైనటువంటి కృషి, పట్టుదల, దృఢ సంకల్పం ఇవన్నీ ఉన్నట్లయితే మానవుడు సాధించలేనిది ఏదీ లేదు. కాబట్టి విద్యార్థులారా, మీరందరూ కూడా ఇతని యొక్క దండక్రమ పారాయణాన్ని వినండి. మీరు కూడా జ్ఞాపక శక్తిని పెంచుకోవడానికి ప్రయత్నించండి. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.